సింగర్ నోయల్ రెండో వివాహానికి సిద్ధమయ్యారు. ఏదైతే 2020లో మొదటి వివాహంగా ఎస్తర్ని వివాహం ఆడారో తర్వాత అదే ఒక నెల తర్వాత వాళ్ళు విడాకులు తీసుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఇప్పటికి నోయల్ ఉన్నారో తను రెండో వివాహం చేసుకున్నట్లయితే అధికారికంగా చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఎస్తర్ ఉన్నారో తను కూడా ఒక నటి, యాక్టర్, తను కూడా మంచి యాక్టర్గా టాలీవుడ్లో కూడా చాలా సంవత్సరాలు కొనసాగడం జరిగింది. నోయల్ ఎవరైతే ఉన్నారో నోయల్ కూడా సింగర్గా ర్యాప్ సాంగ్స్ కూడా పాడుతూ ఉండేవారు. వీళ్ళు కొన్ని ఈ 2000 పెళ్లి చేసుకునే ముందు కూడా చాలా సంవత్సరాలు ప్రేమలో ఉండి తర్వాత ఇష్టపడి వాళ్ళ ఫ్యామిలీస్ను ఒప్పించి మరి పెళ్లి చేసుకున్నారు. తర్వాత కొన్ని కారణాల చేత వాళ్ళ మధ్య విభేదాల చేత వాళ్ళు విడాకులు తీసుకోవడం జరిగింది. అయితే ఆ విడాకులు తీసుకున్నప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరి మధ్య కొన్ని సంవత్సరాల గ్యాప్ ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ విడాకుల గురించి చెప్పకుండా వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారో కూడా ఇప్పటికీ ఎవరికీ తెలియకుండా ఉండడం అయితే మనం చూడొచ్చు. ఇదే నేపథ్యంలో ఎస్ఆర్ ఎవరైతే ఉన్నారో కొన్ని కారణాల చేత విడాకులు తీసుకున్నామని కొన్ని ఇంటర్వ్యూలో చెప్పినప్పటికీ కూడా వాళ్ళ ఏదైతే విడాకులు తీసుకున్న కరెక్ట్ రీజన్ వాళ్ళైతే ఇప్పటి వరకు బయట పెట్టలేదు. అయితే ఎవరైతే నోయల్ ఉన్నారో వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత కూడా బయటికి వచ్చి తన గురించి మాట్లాడడం ఇష్టం లేదు, తను ఎవరైతే ఉన్నారో తన భార్య ఎవరైతే ఉన్నారో తనకి రెస్పెక్ట్ ఇస్తున్నాను, తన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో తను విడాకులు తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయం కూడా నాకు ఇష్టమే అని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా విడిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. వీళ్ళ వివాహం 2020లో జరిగినప్పటికీ వాళ్ళు పెళ్లి చేసుకున్న ఒక నెల రోజుల తర్వాత వాళ్ళు విడిపోవడం జరిగింది. ఆ విడిపోయినప్పటి నుంచి కూడా వాళ్ళు ఇప్పటికీ ఎలాంటి వివరణ కూడా ఇవ్వలేదు. అయితే ఏదైతే ఎస్తర్ ఉన్నారో ఆవిడ కూడా మంచి యాక్టర్గా అప్పటి నుంచి కూడా తెలుగు ఇండస్ట్రీలో, తమిళ్ అటు అనేక భాషల్లో కూడా కొనసాగుతున్నారు. ఎవరైతే నోయల్ ఉన్నారో నోయల్ కూడా మంచి యాక్టర్, అందులోనూ తను సింగర్, చాలా ర్యాప్ సాంగ్స్ కానీ అవి పాడుతూ కూడా తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరయ్యారు. ఇదే నేపథ్యంలో వీళ్ళిద్దరు విడిపోయిన దాదాపు 4 సంవత్సరాల తర్వాత కూడా నోయల్ పెళ్లి చేసుకుంటానని చెప్పడం ఎవరైతే నోయల్ ఆడియన్స్ కానీ ఎవరైతే నోయల్ ఫ్యాన్స్ ఉన్నారో కూడా వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుందని అయితే అనుకుంటున్నారు. అయితే ఎవరైతే ఎస్తర్ ఉన్నారో ఎస్తర్ నోయల్ వీళ్ళిద్దరు పెళ్లి సంబంధం ఏదైతే ప్రేమించుకున్న సమయంలో కూడా వీళ్ళిద్దరు ఎక్కడా కూడా సోషల్ మీడియాలో కనబడలేదు. వాళ్ళు విడిపోయిన తర్వాత కూడా సోషల్ మీడియాలో కానీ అటు వార్తల్లో కానీ వాళ్ళు ఎందుకు విడిపోయారు అని రీజన్ కూడా మనకి చెప్పకపోవడం అయితే మనం చూడొచ్చు. కెమెరామ్యాన్ వెంకట్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.